నేరుగా అసలు పాయింట్లోకి వెళ్ళిపోదాం. దేవర సినిమా హిట్ అవుతుందా అవదా? ఇప్పుడు ఇదే జూనియర్ ntr అభిమానులనే కాదు, సగటు సినీ ప్రేక్షకులందరినీ వేధిస్తున్న ప్రశ్న. మాట్లాడుకుందాం, అన్నీ మాట్లాడేసుకుందాం. అసలు ఈ సినిమాపై ఎందుకు ఇంతగా డౌట్ పడుతున్నారు? ఫ్లాప్ అవటం పక్కా అని ఎందుకు అనుకుంటున్నారు? నెట్టింట ఎవరెవరు ఎలాంటి కారణాలను చెప్తున్నారు? వాటికి నా రియాక్షన్ ఏంటి? ఫైనల్గా అసలు ఈ సినిమాపై నా ఒపీనియన్ ఏంటి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా కథ గురించి అందరి నుంచి ఒకటే కంప్లైంట్ వస్తుంది, అదే రొటీన్ కదా, కథలో కొత్తదనం ఏమీ లేదు, తండ్రి కొడుకులు, తండ్రేమో వీరుడు, కొడుకేమో పిరికివాడు, వాళ్ళిద్దరి మధ్యలో విలన్ గ్యాంగు, తల్లి సెంటిమెంట్, హీరోయిన్తో లవ్ ట్రాకు, ఫైనల్గా ఓ హ్యాపీ ఎండింగ్. ఇంతకు మించి సినిమాలో ఏముంటుంది? ఒకటికి రెండు ట్రైలర్లు చూసినా కూడా ఇదే స్టోరీ కదా అంటూ చాలామంది కామెంట్లు పెడుతున్నారు. ఎస్, ఇది నిజమే, పాత కథే కావచ్చు, కానీ సినిమా చూస్తున్నంతసేపు ఎంటర్టైనింగ్గా ఉంటే చాలు, ఎంగేజింగ్గా ఉంటే చాలు బొమ్మ బ్లాక్ బాస్టర్ అవడానికి. సలార్ సినిమాలో ఏం కొత్త కథ ఉందని రికార్డు స్థాయిలో కలెక్షన్లు వచ్చాయి. వాల్తేరు వీరయ్య సినిమాలో ఏం కొత్త కథ ఉందని ఆ రేంజ్ హిట్ కొట్టింది. పుష్ప సినిమా కొత్త కూడా కొత్తదేం కాదు కదా. సెంటిమెంట్ను జోడించి హీరోకు సపరేట్ మేనరిజంను యాడ్ చేయటం వల్ల అదో రేంజ్కి వెళ్ళిపోయింది. వాటన్నిటిని పక్కన పెడితే మెసేజ్ను, కమర్షియల్ ఎలిమెంట్స్ను కలగలిపి సినిమాగా మలిచే koratala siva ఈ దేవర సినిమాలోనూ మ్యాజిక్ చేసే ఉంటాడని బలంగా నమ్మొచ్చు. సో పెద్ద హీరోల సినిమాలకు పాత కథలైనా సరిపోతాయని చాలా సినిమాలు నిరూపించాయి. కాకపోతే మరీ గుంటూరు కారం సినిమాలాగా కథ అంతా హైదరాబాద్ నుంచి గుంటూరుకు అక్కడక్కడే తిరుగుతూ ఉంటే మాత్రం ప్రేక్షకులు గింగిరాలు తిరగటం ఖాయం. koratala siva గారు అలాంటి బ్లండర్ మిస్టేక్ను చేయరనే బలంగా నమ్మొచ్చు. ముందుగా ఈ సినిమా ఫ్లాప్ అవటం పక్కా అంటూ సెంటిమెంట్లను విపరీతంగా నమ్మే సినీ ఆడియన్స్ విషయానికి వద్దాం. రాజమౌళి సినిమాల్లో నటించిన హీరోలకు ఆ తర్వాత నటించే సినిమా ఫ్లాప్ అవడం పక్కా అనేది ఏనాటి నుంచో వస్తూ ఉన్న ఆనవాయితీ. 2001 సంవత్సరంలో స్టూడెంట్ నెంబర్ 1 సినిమాతో మొదలు పెడితే 2022 సంవత్సరంలో వచ్చిన త్రిబుల్ ఆర్ సినిమా వరకు ఇప్పటి వరకు రాజమౌళి గారు మొత్తం మీద 12 సినిమాలకు దర్శకత్వం వహించారు. ntr, నితిన్, ప్రభాస్, రవితేజ, రామ్ చరణ్, నానితో పాటుగా సునీల్ను కూడా హీరోగా పెట్టుకొని సినిమాలను తీశారు. వీళ్ళందరి విషయాల్లోనూ ఓ సెంటిమెంట్ పదే పదే రిపీట్ అయింది. రాజమౌళితో వీళ్ళ కాంబినేషన్లో వచ్చిన సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. కానీ ఆ తర్వాత రిలీజ్ అయిన సినిమా మాత్రం బొక్క బోర్లా కొడుతూ వస్తుంది. మొన్న ఈ మధ్య త్రిబుల్ ఆర్ సినిమా తర్వాత రామ్ చరణ్ గారు ఆచార్య సినిమాలు నటిస్తే అది కాస్త అడ్డంగా బాల్చి తనేసింది. సో కళ్ళెదురుగానే బోలెడని ఉదాహరణలు కనిపిస్తూ ఉన్నాయి కదా. ఈ దేవర సినిమా ఎలా హిట్ అవుతుంది? త్రిబుల్ ఆర్ తర్వాత ntr నటిస్తున్న సినిమా ఇదే కాబట్టి ఆ సెంటిమెంట్ ప్రకారం దేవర సినిమా కూడా ఫ్లాప్ అవ్వడం పక్కా కదా అనేది సెంటిమెంట్ను నమ్మే మెజార్టీ మంది ఆడియన్స్ నుంచి వస్తున్న ప్రశ్న. ఈ ప్రశ్నలో నిజంగానే వ్యాలిడ్ పాయింట్ ఉంది. అదే సమయంలో దేవర సినిమాకు ఈ సెంటిమెంటు వర్తించకపోవచ్చు అనడానికి ఓ కారణం కూడా కనిపిస్తుంది. రాజమౌళి సినిమాల్లో నటించిన తర్వాత ఆయా హీరోల ఇమేజ్ ఒక్కసారిగా పెరిగిపోవటం సహజమే. పెరిగిన ఇమేజ్ను క్యాష్ చేసుకోవటం కోసమా అన్నట్టుగా కొందరు నిర్మాతలు హడావిడిగా సినిమాలను చుట్టేయటం వల్లనే అలా సినిమాలు ఫ్లాప్ అవ్వటం అనేది జరుగుతూ ఉందన్నది నా అభిప్రాయం. దేవర సినిమా విషయంలో అలాంటి హడావిడి ఏమీ జరగలేదు. పైగా ఒకటికి 3 ఏళ్ల గ్యాప్ తీసుకున్నారు. కథ విషయంలో భారీ కసరత్తులే చేశారు. అందుకే రాజమౌళి సెంటిమెంటు ఈసారి బ్రేక్ అవటం ఖాయమని నాకు అనిపిస్తుంది. ఇక రెండో పాయింట్ ఆచార్య ఫ్లాప్ ఎఫెక్ట్. నిజమే, ఆచార్య సినిమా ఘోరంగా ఫ్లాప్ అయింది, బకెట్ తన్నేసింది. ఓవైపు మెగాస్టార్ చిరంజీవి గారు, మరోవైపు ఆయన తనయుడు mega power star Ram Charan గారు, తండ్రి కొడుకులు ఇద్దరిని కలిపి ఒకే సినిమాలో డైరెక్ట్ చేసే ఛాన్సే ఇది. ఆచార్య సినిమా ఆఫర్ వచ్చినప్పుడు koratala siva గారి ముందు ఉన్న ఎగ్జైట్మెంట్, వామో ఇద్దరు పెద్ద స్టార్ హీరోలు, అందున తండ్రి కొడుకులు, ఇద్దరిని డైరెక్ట్ చేయటం నా వల్ల కాదు అనుకుని koratala siva గారు అనుకుని ఉంటే అప్పుడే ఆచార్య అనే ప్రాజెక్టుకు బ్రేకులు పడి ఉండేవి. కానీ అవతల ఉన్నది మెగాస్టార్ అయినా ఆయన కొడుకైనా సరే డైరెక్ట్ చేసే సత్తా నాకు ఉంది అని koratala siva గారు అనుకున్నారు కాబట్టే రంగంలోకి దిగారు. మెగా ఫోన్ పట్టి మరి ప్రాజెక్టును అనౌన్స్ చేశారు. నిజాలు నిర్భయంగా చెప్పుకోవాలంటే అసలు ఆచార్య సినిమాకు గాను koratala siva గారు అనుకున్న కథ వేరు, కానీ ఆ తర్వాతే చాలా మార్పులు జరిగాయనేది వాస్తవం. గెస్ట్ రోల్ అనుకున్న రామ్ చరణ్ పాత్రకు కాస్త నిడివిని పెంచాల్సిన పరిస్థితులు తలెత్తాయి. చిరంజీవి గారి పక్కన హీరోయిన్గా కాజల్ను బుక్ చేస్తే ఆమె పాత్రను కూడా కట్ చేసి పారేసి ఆల్రెడీ షూటింగ్ చేసిన టేపులను కూడా మూలన పడేయించి మరీ రామ్ చరణ్కు హీరోయిన్ను పెట్టాల్సి వచ్చింది. తండ్రి కొడుకులు కలిసి ఒకటికి రెండు ఫైట్లను చేయటం, అదే తండ్రి కొడుకులు కలిసి ఓ పాటకు డాన్సులు వేయటం, ఇలా కాంబినేషన్ సీన్ల కోసం కథను బలి చేయాల్సి వచ్చింది. ఓ నికార్సైన నక్సలైట్ కథను కాస్త ధర్మస్థలి పాదఘట్టం అంటూ ట్రాక్ మార్చాల్సి వచ్చింది. అఖండ సినిమాలో క్లైమాక్స్ సీన్లో టెంపుల్ ఫైట్ సీన్ను ఆచార్యలోనూ రిపీట్ చేయాల్సి వచ్చింది. మొదట అనుకున్న కథను మార్చేసి ఆ కథకు అదనపు హంగులు జోడించడం అన్నది పూర్తిగా koratala siva పనేనా కాదా అన్నది ఆ సినిమాలో హీరోలకు దర్శకుడికి మాత్రమే తెలుసు. సో ఈ విషయంలో koratala siva గారిని మాత్రమే తప్పుపట్టడం అన్నది కరెక్ట్ కాదు అన్నది నా వ్యక్తిగత అభిప్రాయం. ఆల్రెడీ ఆచార్య సినిమా ఫ్లాప్ బ్యాగేజీని మోస్తూ ఉన్న దర్శకుడు మళ్ళీ అలాంటి సినిమానే, అలాంటి డిజాస్టర్ సినిమానే తీస్తాడని అనుకోవడానికి వీల్లేదు. koratala siva గారి దగ్గర మస్తు టాలెంట్ ఉంది, ఆయన పెన్నులో ఇంకా పవర్ ఉంది. దేవర సినిమాలో కూడా పదునైన డైలాగులు కనిపిస్తూనే ఉన్నాయి. సో ఓ మంచి కథని ఈసారి రెడీ చేసి ఉంటాడన్నది నా ఒపీనియన్. ఓ ఎగ్జామ్ రాశాను, అది ఫెయిల్ అయ్యాను, ఈసారి రాసే ఎగ్జామ్ ఖచ్చితంగా పాస్ అవ్వాలని రాస్తాను కదా అంటూ ఆచార్య సినిమాకు దేవర సినిమాకు మధ్య ఎలాంటి ఒత్తిడిని ఎదుర్కొన్నారన్న దాని గురించి ఓ ఇంటర్వ్యూలో koratala siva గారు చెప్పుకొచ్చారు. ఎస్, ఈ మాట ముమ్మాటికి నిజం. ఆచార్య సినిమా ఫ్లాప్ ప్రభావం నుంచి koratala siva గారు బయటపడాలంటే దేవర సినిమా ఖచ్చితంగా హిట్ కొట్టి తీరాల్సిందే. ఆ విషయం ఆయనకు తెలుసు కాబట్టే ఆ ప్రాజెక్టుపై తన శక్తికి మించి కష్టపడ్డారు, కసితో పనిచేశారు కాబట్టే ఈ దేవర సినిమా ఖచ్చితంగా హిట్ అయి తీరుతుందన్నది నా ఒపీనియన్. ఇక ఈ సినిమా ఖచ్చితంగా హిట్ అయి తీరుతుందని నేను బలంగా నమ్మడానికి ఓ బలమైన కారణం ఉంది. ఆచార్య ఫ్లాప్ తర్వాత koratala siva కసితో తీస్తున్నాడు కదా, కథపై ntr బాగా నమ్మకం పెట్టుకున్నాడు కదా, విజువల్ ఎఫెక్ట్లు బాగున్నాయి కదా, చాలా కష్టపడ్డారు కదా వంటి విషయాలన్నింటినీ పక్కన పెడితే ఈ సినిమా ఖచ్చితంగా హిట్ అయి తీరుతుందనకి బలమైన కారణం రెండు పార్టులుగా ఈ సినిమాను తీసుకురావాలన్న నిర్ణయం. ఎస్, ఆ ఒక్క నిర్ణయాన్ని బట్టే దేవర సినిమా ఖచ్చితంగా హిట్ అయి తీరుతుందన్న నమ్మకాన్ని కలిగిస్తుంది. ఎందుకు ఈ మాటను అంత నమ్మకంగా చెప్తున్నాను అన్నదానికి కూడా కారణాలున్నాయి. రామ్ పోతినేని హీరోగా వారియర్ అంటూ ఓ సినిమా వచ్చింది. దీనికి సీక్వెల్ కూడా ఉంటుందని అప్పట్లో ప్రకటించారు. వచ్చిందా? అసలు వస్తుందా? ఇదే రామ్ పోతినేని హీరోగా బోయపాటి శ్రీను స్కంద అనే ఓ గొప్ప కళాఖండాన్ని తీశారు. స్కంద సినిమాకు సీక్వెల్ కూడా ఉంటుందని అధికారికంగా సినిమా క్లైమాక్స్లోనే చెప్పేశారు. అది వస్తుందా రాదా అన్నది మీ ఓకే వదిలేస్తున్నా. పెదకాపు అనే సినిమా వచ్చింది, దానికి కూడా సీక్వెల్ ఉంటుందని ప్రకటించారు. అది వస్తుందన్న నమ్మకం ఎవరికీ లేదు. చంద్రముఖి 2 సినిమా వచ్చింది కదా, దానికి కూడా సీక్వెల్ అంటూ ప్రకటించారు. అది రాదు, రాబోదు. ఇలా చెప్పుకుంటూ పోతే ముందే సెకండ్ పార్ట్ను ప్రకటించి సీక్వెల్ను ప్రకటించి చేతులు కాల్చుకున్న దర్శకుల లిస్టు చాలానే ఉంది. మొన్న మధ్య ఇండియన్ 2 సినిమా కూడా ఆ లిస్టులోకి చేరిపోయింది. అయితే ఆ లిస్టులో తన సినిమా కూడా ఉండాలని ntr అసలు అనుకోడు. ఆయన ఇమేజ్కే అది అవమానం కూడా. అలాంటి పరిస్థితే రాకుండా ntr చాలా జాగ్రత్త పడతారు. ఒకవేళ దేవర సినిమా కనుక ఫ్లాప్ అయితే సెకండ్ పార్టు ఇక రానట్టే, పూర్తిగా అటకెక్కినట్టే. అలాంటి పరిస్థితి వస్తే కనుక ntr కెరీర్కే చాలా ఇబ్బందికర పరిస్థితి. అవన్నీ తెలిసి మరి సెకండ్ పార్ట్కు ntr ఒప్పుకున్నారంటే ఖచ్చితంగా దేవర మొదటి పార్ట్లో ఏదో విషయం ఉన్నట్టే కదా. ntr గారి విషయాన్ని పక్కన పెడితే koratala siva గారికి కూడా ఇది చావో రేవో అన్న పరిస్థితి. దేవర సినిమా కనుక పొరపాటున ఫ్లాప్ అయితే ఆయనకు ఛాన్స్ ఇచ్చే పెద్ద హీరోలు ఎవ్వరూ దొరకరు కూడా. మెగా ఫ్యామిలీకి ఆచార్య, నందమూరి ఫ్యామిలీకి దేవర, ఇక చాలు బాబోయ్ మాపుతో ఎందుకు ఆటలు koratala అంటూ హీరోలంతా సైడ్ అయిపోవడం ఖాయం. తెలుగు సినీ ఇండస్ట్రీలో దర్శకుడుగా తన కెరీర్ ఇంకొన్నాళ్ళు సాగాలంటే దేవర సినిమా హిట్ అయ్యి తీరాల్సిందే. అందుకే ఎంతో పక్కాగా ఫస్ట్ పార్ట్ కుదిరితే కానీ సెకండ్ పార్ట్కు అనౌన్స్మెంట్ ఇచ్చి ఉండరు. అటు ntr ఇటు koratala siva ఇద్దరూ నమ్మకంతో తీసుకున్న ఈ నిర్ణయం వల్లే ఈ సినిమా తప్పకుండా హిట్ అవుతుందన్న భరోసాను కల్పిస్తోంది. ఇక చివరగా ఒక్క మాట, ఈ సినిమా తప్పకుండా హిట్ అవుతుందని సినీ ఇండస్ట్రీలో ఇప్పటికే మెజార్టీ మందికి రాజమౌళి క్యాంపు నుంచి ఓ వార్త వెళ్ళిపోయింది. రాజమౌళి కుటుంబ సభ్యులు ఇప్పటికే దేవర సినిమాను స్పెషల్గా చూసేశారు కూడా. ఇదేదో ఫేక్ న్యూస్ కాదండోయ్, పక్కా వాస్తవం. సినిమా అవుట్పుట్ చూసిన తర్వాత రాజమౌళి ఫ్యామిలీయే ఈ సినిమా కర్ణాటక డిస్ట్రిబ్యూషన్ హక్కులను కొనుగోలు చేసింది కూడా. కేవీఎన్ ప్రొడక్షన్స్తో కలిసి ఎస్ఎస్ కార్తికేయ దేవర సినిమా కర్ణాటక డిస్ట్రిబ్యూషన్ హక్కులను కొనుగోలు చేశారు. ఈ ఒక్క మాట చాలు కదా ntr అభిమానులు కాలర్ ఎగరేసి మరీ జై ntr జై దేవర అనడానికి.
ఇదండి దేవర సినిమా గురించి నా అనాలిసిస్. ఈ సినిమా తప్పకుండా హిట్ అయ్యే ఛాన్సులు ఎందుకు ఉన్నాయి అన్నదానికి నేను అనుకుంటున్న కారణాల లిస్ట్. చూడాలి మరి నా అనాలిసిస్ కరెక్ట్ అవుతుందో కాదో అన్నది. మీకు ఈ వీడియోని ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.